ట్రైన్స్ ఎప్పుడూ బిజీగా ఉండే ట్రైన్స్ కోసం మనం ట్రైన్ టికెట్స్ ముందుగానే రిజర్వేషన్ చేసుకుంటూ ఉంటాం. అయితే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మూడు నెలల తర్వాత వచ్చే జనవరికి ఇప్పటి నుంచే టికెట్లు అప్పుడే వెయిటింగ్ లిస్ట్ వస్తున్నాయి. వెయిటింగ్ లిస్ట్ అంటే అంతా ఇంత కాదు, మూడు వందలు రెండు వందలు అట్లా వెయిటింగ్ లిస్ట్ వస్తుంది. ఏ ట్రైన్ చూసినా కూడా మూడు నెలల పదిహేను రోజుల ముందు నుంచి ట్రైన్స్ ఇంత వెయిటింగ్ లిస్ట్ వస్తున్నాయంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆ ఆ టైంలోనే ఒక నాలుగు వందల ట్రైన్స్ వేసే వేసే ఆలోచనలో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సంక్రాంతి అంటే మొత్తం అన్ని ఊర్లలోంచి వచ్చే జనం కాబట్టి ట్రైన్స్ మాత్రం స్పెషల్గా వేస్తుంటారు సికింద్రాబాద్ నుంచి. అలాగే ఎన్ని ట్రైన్స్ వేస్తారు, అసలు వెయిటింగ్ లిస్ట్ ఎంత వస్తుంది అనేది మనకు త్వరలో వాళ్ళు ఒక రిలీజ్ చేస్తారు. ఏంటంటే ఏమేమి ట్రైన్స్ చేస్తున్నాం, ఎక్కడి నుంచి చేస్తున్నాం, లింగంపల్లి చేస్తున్నారా, సికింద్రాబాద్ నుంచి చేస్తున్నారా, నాంపల్లి నుంచి చేస్తున్నారా, కాచిగూడ నుంచి చేస్తున్నారా అని వాళ్ళ ఒక అధికార ప్రకటన ఒకటి చేస్తారు, ఎన్ని ట్రైన్స్ చేస్తున్నాం ఏంటి అని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్ని ఊర్లు వెళ్తూ ఉంటారు కాబట్టి నాలుగు వందలు వేయచ్చు, ఇంకా పెరగచ్చు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రైన్ టికెట్స్ కోసం ఇప్పటి నుంచి వెతుకుతూ ఉంటారు. అప్పుడే మనం చూస్తున్నాం నాలుగు వందల వెయిటింగ్ లిస్ట్, అప్పుడే మూడు వందలు నాలుగు వందలు పైనే వెయిటింగ్ లిస్ట్ వస్తున్నాయి. అంటే ఎంతమంది ప్రయాణం చేసే ఆలోచన ఉన్నారని ముందు జాగ్రత్తగా అప్పుడే అందరూ ట్రైన్స్ టికెట్స్ బుక్ చేసుకోవడం ఇలాగ మనం ప్రతి సంవత్సరం చూస్తూనే ఉంటాం. మూడు నెలల ముందు అయిపోవడం, నాలుగు నెలల ముందు అయిపోవడం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుని మీరు వెయిటింగ్ లిస్ట్ వస్తుందా ఏంటి అన్నది కరెక్ట్గా చూసుకుని ప్రయాణాలు జాగ్రత్తగా వెళ్ళి పండగ చేసుకుని రండి.